ఈ రోజులల్లా చాలా మంది నిద్రలేమి సమస్యతో బాధపడుతూ అందులో కొందరు స్లీపింగ్ టాబ్లెట్స్ వేసుకుంటేనే నిద్రపోతున్నారు. సరి అయిన నిద్ర లేకుంటే ఎన్నో వ్యాధులు మన చుట్టుముడతాయి. న్యాచురల్ గానే మంచి నిద్ర పొందడానికి అడవులలో కేవలం ఎండాకాలంలో మాత్రమే దొరికే ఇప్ప చెట్టు నుంచి వచ్చిన ఇప్ప పూలతోని హెర్బల్ టీ చేసుకొని తాగడం వల్ల మంచి నిద్ర పడుతుంది. మానసిక ఒత్తిడి, తలనొప్పి వంటి సమస్యలు కూడా తగ్గుముఖం పడతాయి. అలాగే మన శరీరంలో పేరుకుపోయిన చెడు కొవ్వు కూడా తగ్గుతుంది. కేవలం 3 ఇప్ప పూలని గ్లాసెడు నీళ్ళల్లో సన్నని మంట మీద కాసేపు మరిగించి అందులో కొంచెం తేనె వేసి పొద్దున లేదా సాయంత్రం పూట తాగడం చాలా మంచిది. ఇప్ప పువ్వుతో లడ్డూలు కూడా తయారు చేస్తారు. ఇప్ప పువ్వు లడ్డూలని రక్తహీనత సమస్యతో బాధపడుతున్న వారు, బిడ్డ ఎదుగుదల కోసం గర్భిణీ స్త్రీలు కూడా రోజుకు ఒకటి లేదా సగం లడ్డు తినవచ్చు. ఈ ఇప్ప పువ్వు లడ్డూలు హెర్బల్ టీ కోసం ఎండిన ఇప్ప పువ్వు కావాల్సిన వారు మన ఫాలోవర్ అయిన మా ఊరికి దగ్గరలో ఉండే సౌశల్య అక్క గారు మా ప్రాంతంలోని గిరిజనులు సేకరించిన ఇప్ప పువ్వుని వాట్సాప్ ఆర్డర్ ద్వారా అందిస్తున్నారు. సౌశల్య అక్క దగ్గర గిరిజనులు సేకరించిన స్వచ్ఛమైన ఫారెస్ట్ అని కూడా అందుబాటులో ఉంది. ఈ ఇప్ప పువ్వు హోల్సేల్లో అట్లనే వరల్డ్ వైడ్ షిప్పింగ్ కూడా అందుబాటులో ఉంది. అచ్చం కిస్మిస్ లాగా ఉండే ఈ ఇప్ప పూలని కడాయిలో వేయించి పెట్టుకొని రోజు కొన్ని డ్రై ఫ్రూట్స్తో పాటు తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పటికీ ఒక్కసారి కూడా ఇప్ప పువ్వు లడ్డు తినని వారు సౌశల్య అక్క గారి స్వదా ట్రెడిషనల్ ఫుడ్ ఇన్స్టాగ్రామ్ పేజ్కి మెసేజ్ చేసి మంచి స్పెషల్ డిస్కౌంట్ పొందండి. Thank you for watching.